నీలా నిన్నుండనీదే లోకం యథేచ్ఛగా ప్రాణం కల్లోల.
ఓ అన్నా,
ఏమన్నా?
నీ అడ్రస్ ఆడో చెప్తావా?
ఇట్లా ఇట్లా పో, అట్లా పో, బయలుదేర పో, బయలుదేర పో, బయలుదేర. ఏం రా?
ఎప్పుడో వచ్చిన ఊరిని ఇంకా?
ఇప్పుడే రా వచ్చిందా?
అవునా? చిన్నప్పటి నుంచి అంటున్నాడు శ్రీమంతుడు శ్రీమంతుడు అని. అయినా ఏం లేదు శ్రీ.
టైం వస్తుంది లేరా. సరే కానీ సైడ్ కటింగ్ చేపిలా, డ్రెస్ చేంజ్ చేయాలా?
నేనేం చేయాలి శ్రీ?
రెండు వెయ్యి రూపాయలు ఉంటాయి ఇవాళ.
రెండు వందలకే దిక్కులేదు. పోయినసారి తీసుకొని ఈసారిది వెయ్యి రూపాయలు కావాలంట. మా శ్రీ.
తాత యాడ పెట్టినాడు ఈ తాత? అయ్యి ట్రైపోడ్ దొరికింది, పాతకాలంలో దొరికిండే ట్రైపోడ్ ఇది. ఇది అమ్మితే చాలా డబ్బులు వస్తుంది, మనం కోటీశ్వర శ్రీమంతం అయిపోదాం. ఏ రాజు, ఏ రాజు, ఏ రాజు, ఏ పాతకాలంలో ట్రైపోడ్ దొరికిందిరా, దీన్ని అమ్ముతా, నువ్వు కొంటావా?
ఏ ఈరా, ఇది చూద్దాము ఎలా ఉందో, వర్క్ అవుతుందో లేదో. వర్క్ అవుతుందిరా, ఇది బాగుంది, నేను కొంటాను రా.
ఎంతో కొంత ఈరా, వెయ్యి రూపాయలు ఉంటాయి ఈరా.
సరే ఇంద్రా వెయ్యి రూపాయలు.
ఈ డబ్బులతో ఏం కొందాము? ఓ చేతికి వాచ్ లేదు, వాచ్ కొందాం. తీసుకున్నా, బాగుంది వాచ్, సెట్ అవుతుంది నాకు, సెట్ అవుతుందిలే, బాగుంది వాచ్. ఇంకా ఊరికనే వాచ్ కొంటుంది, డబ్బులు కావాల్సి ఉన్నాయి ఇప్పుడు నాకు. ఇదేమిది డబ్బులు వచ్చింది, చాలా ఉన్నాయా డబ్బులు? అంటే ఇది మాయా వాచ్ ఉన్నట్లుంది. ఏ రాజు, రాజు,
ఏం రా?
ఏ నాకు ఈ మాయా వాచ్ తీసుకున్నాను రా, నువ్వు ఏం కోరుకుంటే అది అవుతుందిరా.
అవునారా?
ఏ అవునురా, నీకు రెండు వందలు అప్పున్నాను కదా, ఇంద్రా తీసుకోరా.
ఏ వదిలేరా, దోస్తాలు వెళ్ళిపోతే.
ఏ తీసుకోరా,
సరే కానీ ఇప్పుడు ఏం కోరుకున్నాం రా? కోరుకోరా.
నిన్ను కోరుకుంటా. డ్రెస్ బాలే కదా, చూడరా డ్రెస్సు.
అవునరా, ఇంకా భలే ఉంది, ఇంకా ఏమో ఒకటి కోరుకోరా.
ఒకటి ఏం కోరుకుందాం నువ్వే చెప్పురా.
నాకే ఏ నాకు నువ్వు అన్ని కోరుకున్నావు కదరా, నాకేమన్నా కొనిరా.
ఇంద్రా డ్రెస్సు నీకు
ఏ అవునా, భలే ఉందిరా డ్రెస్ రే, భలే ఉందా డ్రెస్, వేసుకుంటారా ఇంటికి పోయా.
వేసుకో.
సరే ఇంకేం కోరుకుంటావు?
పోయి మా ఊర్లోకి పోయి ఒకసారి శ్రీమంతుడు అనేసి చెప్పే వస్తా.
సరేరా. హాయ్ శ్రీ అన్న, నువ్వేమో శ్రీమంతుడు అయినట, నాకు ఏమన్నా తీసి అంటే శ్రీమంతుడు అన్నా.
చిట్కేస్తా చూడు. ఏం కావాలి రా ఫస్ట్?
నాకు రెడ్మీ ఎయిట్ ఫోన్ కావాలా.
ఇందిరా తీసుకోరా ఫోను నీకు.
అవునే, రెడ్మీ ఎయిట్ భలే ఉంది ఫోన్.
రే ఊర్లో పోయి చెప్పురా పోయి, నేను శ్రీమంతు అయిపోయినా అనేసి.
సరే, నేను శ్రీమంతుడు అయినా పోయేస్తా ఇంక ఫోన్తో.